నమస్తే, welcome to special focus. Formula E car race case బీఆర్ఎస్ను tension పెడుతోంది. బీఆర్ఎస్ హయాంలో తీసుకున్న నిర్ణయాలు, కుదుర్చుకున్న ఒప్పందాలు, ప్రాజెక్టులపై వరుస దర్యాప్తులు చేయిస్తున్న ప్రభుత్వానికి మరో కీలక నివేదిక అందింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో సర్కారుకు ఏసీబీ నివేదికిచ్చింది. మాజీ మంత్రి కేటీఆర్ సహా పలువురిని ప్రాసిక్యూషన్ చేసేందుకు గవర్నర్ అనుమతి కోరింది. గవర్నర్ నుంచి అనుమతి రాగానే ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నిందితులపై ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు కూలటంపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికతో సీబీఐ దర్యాప్తు కోరుతూ కేంద్రానికి లేఖ రాసింది తెలంగాణ ప్రభుత్వం. ఇంతలోనే బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టేందుకు మరో నివేదిక అందింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. విదేశీ కంపెనీకి నిధుల మళ్లింపులో నిబంధనల ఉల్లంఘన జరిగిందని తేల్చి చెప్పింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో క్విడ్ ప్రోకో జరిగినట్టు తేల్చింది ఏసీబీ. ఇంతకీ ఈ కేసు విచారణ ఎలా కొనసాగింది?
తెలంగాణలో phone tapping case, Kaleshwaram project case తీవ్ర సంచలనం సృష్టించినట్లే ఫార్ములా ఈ కార్ రేస్ కూడా హాట్ టాపిక్ అయింది. ఈ కేసును ఏసీబీ అధికారులు 9 నెలల పాటు దర్యాప్తు చేశారు. తాజాగా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఏసీబీ. ఫార్ములా ఈ కార్ రేసులో నిందితుల ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి కోరుతూ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. మాజీ మంత్రి కేటీఆర్తో పాటు IAS officer, senior IAS Arvind Kumar, HMDA మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఎఫ్ఈఓని ప్రాసిక్యూట్ చేసేందుకు అనుమతి కోరింది ఏసీబీ. ఈ మేరకు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో పలు కీలక అంశాలను ప్రస్తావించింది. గవర్నర్ అనుమతి రాగానే ఫార్ములా ఈ కార్ రేస్ కేసు నిందితులతో పాటు ఫార్ములా ఈ ఆపరేషన్స్ సీఈఓ పైన ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది ఏసీబీ. అదే జరిగితే కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగిసినట్లే. ఈ కేసులో కేటీఆర్ ఇప్పటికే 2 సార్లు ఏసీబీ విచారణకు హాజరయ్యారు. సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ 3 సార్లు విచారణకు హాజరయ్యారు. ఛార్జ్షీట్ వేశాక కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను ప్రాసిక్యూట్ చేయనుంది దర్యాప్తు బృందం. బీఆర్ఎస్ పాలనలో హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ జరిగింది. అయితే ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణా సంస్థ ఎఫ్ఈఓకి హెచ్ఎండిఏ నిధులు చెల్లించడంతో కేసు నమోదైంది. ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి నిధుల మళ్లింపులో అక్రమాలు జరిగాయని గత ఏడాది డిసెంబర్ 19న కేసు నమోదు చేసింది ఏసీబీ. ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి 45 కోట్ల 71 లక్షల రూపాయలు కట్టబెట్టారనే ఆరోపణలతో ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ జరిపింది. ఆ నిధులు దుర్వినియోగమయ్యాయనేది ఏసీబీ వాదన. ఎఫ్ఐఆర్లో ముగ్గురు పేర్లను పొందుపరిచింది. A1గా మాజీ మంత్రి కేటీఆర్, A2గా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చింది. విచారణలో కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్లను రికార్డు చేశారు ఏసీబీ అధికారులు. ఈ కేసులో క్విడ్ ప్రోకో జరిగినట్లు నిర్ధారించింది దర్యాప్తు బృందం. ఈ కార్ రేసును స్పాన్సర్ చేసిన సంస్థల నుంచి బీఆర్ఎస్ పార్టీకి 44 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చాయని ఏసీబీ అధికారులు గుర్తించారు.
ఫార్ములా ఈ కార్ రేసులో మాజీ మంత్రి కేటీఆర్ రెండుసార్లు విచారణకు హాజరయ్యారు. ఆర్థిక లావాదేవీల విషయంలో అప్పటి మంత్రిగా తన ప్రమేయం లేదన్నారు. అధికారులే చెల్లింపులు చేశారు తప్ప తనకు సంబంధం లేనే లేదన్నారు. మూడుసార్లు విచారణకు హాజరైన అప్పటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్ నాడు మంత్రిగా కేటీఆర్ ఆదేశాలు ఇవ్వడంతోనే తాము నిధులు బదిలీ చేశామని చెప్పారు. హెచ్ఎండిఏ ఖాతా నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి నిధులు మళ్లింపుపై తన ప్రమేయం లేదని తెలిపారు. ఎఫ్ఈఓకి నిధులు విడుదల చేయాలని మంత్రి హోదాలో కేటీఆర్ ఆదేశించారని, వాట్సాప్ మెసేజ్ చేశారని, అందుకే తాము ముందుకు వెళ్లామని వాంగ్మూలమిచ్చారు. విదేశీ కంపెనీకి నిధులు బదిలీ విషయంలో తనకు ఎలాంటి వ్యక్తిగత స్వార్థం లేదని తెలిపారు. బిజినెస్ రూల్స్ పాటించాలని, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాలని చెప్పినప్పటికీ ఎఫ్ఈఓ కంపెనీకి వెంటనే నిధులు విడుదల చేయాలని, మిగిలిన విషయాలు తాను చూసుకుంటానని నాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ చెప్పారని అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఇచ్చారు. 45 కోట్ల 71 లక్షల రూపాయల నగదు మొత్తాన్ని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా బ్రిటన్ పౌండ్స్ రూపంలో చెల్లించామని స్పష్టం చేశారు. ఈ అన్ని అంశాలను ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్టులో ప్రస్తావించింది ఏసీబీ. ఏ విధంగా నిబంధనలు ఉల్లంఘించారో అన్ని అంశాలను నివేదికలో పొందుపరిచింది దర్యాప్తు సంస్థ. నాడు కేబినెట్ ఆమోదం, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే ఎఫ్ఈఓ కంపెనీకి అక్రమంగా నిధుల మళ్లింపులు జరిగాయని ఏసీబీ నివేదికలో ప్రస్తావించింది. ఈ కేసు విచారణను ఈ ఏడాది జనవరిలోనే ఏసీబీ చేపడితే అదే నెలలో ఈడీ కూడా విచారణ జరిపింది. ఫార్ములా ఈ కార్ కేసులో ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్లు ఈడీ కూడా గుర్తించింది. జనవరిలో కేటీఆర్ను ఒకసారి విచారణకు పిలిచి ప్రశ్నించిన ఏసీబీ జూన్ 16న రెండోసారి ప్రశ్నించింది. అంతకుముందు అరవింద్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేటీఆర్కు ప్రశ్నలు సంధించింది. కేటీఆర్ వాంగ్మూలం ఆధారంగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను మరోసారి ప్రశ్నించారు దర్యాప్తు బృందం అధికారులు. ఓవరాల్గా ఈ కేసులో భారీగా అవినీతి జరిగినట్లు తేల్చారు. బిజినెస్ రూల్స్, అగ్రిమెంట్లు, స్పాన్సర్లు, ఆర్థిక శాఖ అనుమతులు ఇలా వివిధ అంశాలకు సంబంధించి సమగ్ర నివేదికను తెలంగాణ ప్రభుత్వానికి సమర్పించింది ఏసీబీ.
విదేశాల్లో ఎక్కువగా ఫార్ములా కార్ రేసులు జరుగుతూ ఉంటాయి. అలాంటిది మన హైదరాబాద్లో తొలిసారి ఈ రేస్ జరగటం పెద్ద సంచలనమే. ప్రముఖులు, రేసింగ్ ఫ్యాన్స్ పెద్ద సంఖ్యలో హాజరై తిలకించారు. కానీ 10వ సీజన్ రద్దు కావటం, నిధుల చెల్లింపులో చోటు చేసుకున్న అవకతవకలతో మచ్చపడింది. ఇంతకీ ఈ రేస్ను హైదరాబాద్లో నిర్వహించడానికి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంలో ఎలాంటి ఉల్లంఘనలు జరిగాయి? అసలు ఈ కేసు ఎప్పుడు ఎలా వెలుగు చూసింది?
2023 ఫిబ్రవరి 10, 11 తేదీల్లో హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ జరిగింది. మొదటిసారి జరిగిన ఈ మెగా ఈవెంట్కు సినీ, పారిశ్రామిక, వ్యాపార, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులతో పాటు భారీగా అభిమానులు హాజరయ్యారు. హుస్సేన్ సాగర్ చుట్టూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 2.8 కిలోమీటర్ల ట్రాక్లో కార్లు దూసుకువెళ్లాయి. తొలి రౌండ్ విజయవంతంగానే జరిగాయి. ఒప్పందం ప్రకారం 2024 ఫిబ్రవరి 10న మరోసారి రేసింగ్ నిర్వహించాలి. అయితే 2023 డిసెంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఎఫ్ఈఓ కంపెనీ కీలక నిర్ణయం తీసుకుంది. ఒప్పందంలో కుదుర్చుకున్నట్లు ప్రభుత్వం నడుచుకోవట్లేదని, దీంతో తాము హైదరాబాద్ రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ఫార్ములా ఈ ఆపరేషన్స్ ప్రకటించింది. గతేడాది ఫిబ్రవరి 10న జరగాల్సిన రేసింగ్ సెషన్ అలా రద్దయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ ఒప్పందంలో ఎన్నో ఉల్లంఘనలు జరిగినట్లు గుర్తించింది. హెచ్ఎండిఏ బోర్డు ఆర్థిక శాఖ నుంచి ముందస్తు అనుమతి లేకుండా దాదాపు 46 కోట్ల రూపాయలను విదేశీ సంస్థ ఫార్ములా ఈ ఆపరేషన్స్ కంపెనీకి హెచ్ఎండిఏ చెల్లింపులు చేసినట్లు గుర్తించింది. దీనిపై వివరణ ఇవ్వాలని ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్కు నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి మెమో జారీ చేశారు. ఈ మెమోకు సమాధానం ఇచ్చిన అరవింద్ కుమార్ కార్ రేస్ ప్రక్రియ త్వరగా జరగాలన్న ఉద్దేశంతోనే చెల్లింపులు చేశామని వివరణిచ్చారు. వాస్తవానికి కార్ రేసింగ్కు సంబంధించి Formula E operations, Ace Next Gen Private Limited, పురపాలక శాఖ మధ్య 2022 అక్టోబర్ 25న త్రైపాక్షిక ఒప్పందం కింద లాంగ్ ఫామ్ ఎల్ఎఫ్ఏ జరిగింది. 9, 10, 11, 12 సీజన్ల కార్ రేసులు హైదరాబాద్లో నిర్వహించేలా నాటి ప్రభుత్వం ఈ ఒప్పందం కుదుర్చుకుంది. అప్పటి పురపాలక శాఖ మంత్రి KTR ఆమోదంతోనే ఒప్పందం జరిగిందని, శాఖాధిపతిగా తాను ఎంఓయూ చేశానని అరవింద్ కుమార్ చీఫ్ సెక్రటరీకి వివరణిచ్చారు. ఒప్పందం మేరకు 9వ సీజన్ కార్ రేసును 2023 ఫిబ్రవరి 10, 11 తేదీల్లో నెక్లెస్ రోడ్లో నిర్వహించామన్నారు. కార్ రేస్ నిర్వహణకు promoter Ace Next Gen Private Limited. ప్రతి సీజన్లో పెట్టుబడి పెడతానన్న ప్రమోటర్ హైదరాబాద్లో నిర్వహించిన 9వ సీజన్లో తనకు నష్టం వచ్చిందంటూ మున్సిపల్ శాఖకు లేఖ రాసింది. ఆ తర్వాత 10వ సీజన్కు ప్రమోటర్గా ఉండేందుకు ముందుకు రాలేదు. మరోవైపు ఒప్పందాన్ని రద్దు చేసుకోలేదు. దీంతో రేస్ నిర్వహించేందుకు ఎఫ్ఈఓ ఆసక్తి చూపించలేదు. అయినా సరే నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్ రేస్ 10వ సీజన్కు ప్రత్యామ్నాయ ప్రమోటర్ను ఖరారు చేయడంలో సమయం లేకపోవడంతో మున్సిపల్ మంత్రి సూచించినట్లుగానే నడుచుకున్నారు అరవింద్ కుమార్. నిధుల చెల్లింపునకు సంబంధించి సెప్టెంబర్ 25న ఎఫ్ఈఓ నుంచి వచ్చిన మెయిల్ ఆధారంగా 2023 సెప్టెంబర్ 27న మంత్రికి ఫైల్ను సర్క్యులేట్ చేశారు. KTR ఆదేశాలతో హెచ్ఎండిఏను ప్రమోటర్గా హోస్ట్ సిటీగా చేర్చామన్నారు అరవింద్ కుమార్. ఆ తర్వాతే promoter Ace Next Gen Private లిమిటెడ్తో FEO ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో త్రైపాక్షిక ఒప్పందం కాస్త ఎఫ్ఈఓ హెచ్ఎండిఏల మధ్య ద్వైపాక్షిక ఒప్పందంగా మారినట్లయింది. ఎఫ్ఈఓ హెచ్ఎండిఏ మధ్య ద్వైపాక్షిక ఒప్పందం 2023 అక్టోబర్ 30న కుదిరింది. కానీ దానికంటే ముందే హెచ్ఎండిఏ బోర్డు డబ్బులు చెల్లించింది. ఎఫ్ఈఓకు అక్టోబర్ 5వ తేదీన 23 కోట్ల రూపాయల వరకు, 11న మరో 23 కోట్ల రూపాయల వరకు కలిపి మొత్తం 45 కోట్ల 71 లక్షల రూపాయలను హెచ్ఎండిఏ నుంచి చెల్లించారు. ఆర్బీఐ రూల్స్ పాటించకపోవడంతో IT శాఖకు పెనాల్టీ కింద 8 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ చెల్లించాల్సి వచ్చింది. Federation of sports club of ఇండియాకు 1,10,00,000 రూపాయలు చెల్లించింది. ఇలా మొత్తం 54 కోట్ల 89 లక్షల రూపాయల మున్సిపల్ నిధులు దుర్వినియోగమయ్యాయని గుర్తించింది ప్రభుత్వం. రేసులో హెచ్ఎండిఏ ప్రమోటర్గా చేరినా అందుకు బోర్డు ఆమోదం తీసుకోలేదని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది.
2023 అక్టోబర్ 11న రెండో దఫాగా ఫార్ములా ఈ ఆపరేషన్స్ కు నగదు చెల్లించడానికి ముందే ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. అయినప్పటికీ ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోలేదని అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. ఇది మాత్రమే కాదు, కోట్ల రూపాయలను పౌండ్లుగా మార్చి ఎఫ్ఈఓకు చెల్లించింది హెచ్ఎండిఏ. ఇలా చెల్లించాలంటే రిజర్వ్ బ్యాంక్ అనుమతి తప్పనిసరి. ఆర్బీఐ అనుమతి తీసుకోకపోవడం వల్ల కూడా ఉల్లంఘనల కిందకు వస్తుంది. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ద్వైపాక్షిక ఒప్పందం కుదరడానికి ముందే నిధులు చెల్లించడం, నిబంధనలకు విరుద్ధంగా విదేశీ కరెన్సీ రూపంలో నిధులు తరలించడంపై ప్రభుత్వం గతేడాది అక్టోబర్ చివరిలో విచారణకు ఆదేశించింది. ఆ తర్వాత డిసెంబర్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది ఏసీబీ. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 1A of 13, 2 of 13తో పాటు ఐపీసీ 409, 120B సెక్షన్ల కింద నమోదు చేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఏసీబీ విచారించడంతో నిజాలు వెలుగు చూశాయి.
ఏసీబీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది? కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా సీబీఐ విచారణకు ఆదేశించినట్టు ఈ కేసులోనూ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? ప్రాసిక్యూషన్కు అనుమతిస్తే వెంటనే ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధంగా ఉంది ఏసీబీ. కేటీఆర్తో పాటు కీలక అధికారులు, ఎఫ్ఈఓ ప్రతినిధుల్ని ప్రశ్నిస్తే మరిన్ని నిజాలు వెలుగుచూసే అవకాశం ఉందా? ఇంతకీ ఏసీబీ రిపోర్ట్ ఇచ్చాక కేటీఆర్ ఎలా స్పందించారు? ఎలాంటి సవాళ్లు విసిరారు?
ఏసీబీ నివేదికను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు పంపనుంది ప్రభుత్వం. గవర్నర్ ఆ తర్వాత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయనే ఉత్కంఠ రాజకీయ వర్గాల్లో నెలకొంది. గవర్నర్ నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు ఏసీబీ అధికారులు. తెలంగాణ ప్రతిష్ట పెంచేందుకు ఫార్ములా ఈ కార్ రేస్ తీసుకొచ్చేందుకు ఎంతగానో కృషి చేశామని పదే పదే చెబుతున్నారు కేటీఆర్. సెషన్ నిర్వహణకు ఎలాంటి ఇబ్బందులు ఉండరాదన్న ఉద్దేశంతోనే తాము నిధుల చెల్లింపుపై కీలక నిర్ణయం తీసుకున్నామన్నారు. పురపాలక శాఖ మంత్రిగా, హెచ్ఎండిఏ వైస్ చైర్మన్గా తాను అరవింద్ కుమార్కు ఆదేశాలిచ్చినట్లు వివరించారు. హెచ్ఎండిఏకు చైర్మన్గా ఉన్న నాటి సీఎం కేసీఆర్ అనుమతి కూడా ఉందని తెలిపారు. ఇందులో ఎలాంటి తప్పు జరగలేదన్నారు. త్రైపాక్షిక ఒప్పందంలోని సంస్థ తప్పుకోవడంతో రేసు నిర్వహణ కోసం ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకున్నామన్నారు. ఎక్కడా నిబంధనలను ఉల్లంఘించలేదని, నిధుల దుర్వినియోగం జరగలేదని స్పష్టం చేశారు.
హైదరాబాద్ ప్రతిష్ట పెంచేదానికి, తెలంగాణ ప్రతిష్ట పెంచేదానికి ఎస్ బరాబర్ ఆ రేస్ ఇక్కడ కొనసాగాలి. మొదటి సంవత్సరం బ్రహ్మాండంగా జరిగింది, ఇంకా 3 ఏళ్ళు ఇక్కడనే ఉండాలి. హైదరాబాద్లో మొబిలిటీ వ్యాలీ రావాలి, హైదరాబాద్లో పరిశ్రమలు రావాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఒక sun rise sector, sustainable mobility అనేది, ఈవీస్ అనేది, ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేది ఒక ఎదుగుతున్న రంగం. ఆ రంగంలో ప్రోత్సాహకాలు ఇచ్చి పరిశ్రమ ఇక్కడ వేళ్ళూనుకోవాలంటే ఈ రేస్ను ఒక ఆకర్షణగా పెట్టి దాని చుట్టూ పరిశ్రమను విస్తరించేలాగా చేయాలనేది ఒక ఆలోచనతో మేము ప్రయత్నం చేసినాము. నేను స్పష్టంగా చెప్పాను, ఒక 45 కోట్లు 46 కోట్లు ప్రభుత్వం నుంచి కట్టాలని ఆదేశం ఇచ్చింది నేనే అని స్పష్టంగా చెప్పాను.
క్విడ్ ప్రోకో జరిగిందని ఏసీబీ నిర్ధారించడం, ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏమీ లేదన్నారు. అదో లొట్టపీసు కేసు అంటూ విమర్శించారు.
నేను చెప్తున్నా రా, నేను తప్పు చేయలే, నిజాయితీగా నేను ఈ రాష్ట్రానికి ప్రతిష్ట తెచ్చే ప్రయత్నం చేసిన. పెడతావా పెట్టు కేసు, ఏమయ్యేది నీ లొట్టపీస్ కేసుతోని, ఈ లొట్టపీస్ కేసుతోని, లొట్టపీస్ ముఖ్యమంత్రి గారితోని మాకేం ఫరక్ పడది. ఆయన ఏం చేసినా, ఎన్ని కథలు పడ్డా మేము ఇట్లనే పిల్లల తరఫున కొట్లాడతాం, రైతుల తరఫున కొట్లాడతాం.
తాను హైదరాబాద్లోనే ఉంటానని, కావాలంటే వచ్చి లై డిటెక్టర్ పరీక్ష చేసుకోవచ్చని ప్రభుత్వానికి సవాల్ విసిరారు కేటీఆర్. లై డిటెక్టర్ పరీక్ష ఎదుర్కోవాలని సీఎం రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేశారు.
మళ్ళా చెప్తున్నా, నేను ఇగో ఇక్కడనే నిల్చుంటా. కావాలంటే రేవంత్ రెడ్డి వస్తాడా, ఏసీబీ డీజీ గారు వస్తారా, ఇట్లే లైవ్ కెమెరాలు ఇట్లే పెట్టుండ్రి, లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుండ్రి, నేను ఇక్కడనే ఉంటా కదలా. లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుండ్రి, దూద్ కా దూద్ పానీ కా పానీ. నేను చెప్పిన దమ్ముంటే రేవంత్ రెడ్డిని రమ్మనండి, ఆయన మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, రా ఇద్దరం కూర్చుందాం.
46 కోట్లకు సంబంధించి ప్రతి రూపాయికి లెక్క పక్కాగా ఉంటే అవినీతి ఎక్కడ జరిగిందని ప్రశ్నించారు కేటీఆర్. ప్రాసిక్యూషన్ చేసినా, ఛార్జ్షీట్లు వేసినా ఏమీ చేయలేరని చెప్పుకొచ్చారు. తాము మాత్రం కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు, హామీలపై పోరాడతామని హెచ్చరించారు.
ఆ 46 కోట్లు ప్రభుత్వం నుంచి ఇక్కడ నుంచి పోయినాయి, బ్యాంకు ద్వారానే పోయినాయి, అవతల వాళ్ళ దగ్గర ఉన్నాయి. రూపాయి ఎక్కడా తారుమారు కాలేదు. ఇక్కడ నుంచి పోయిన ప్రతి రూపాయికి అక్కడ లెక్క ఉంటే ఇక అవినీతి ఎక్కడిది, అవినీతిని నిరోధించడానికి అవినీతి నిరోధక శాఖ ఎక్కడిది, అందులో స్కామ్ ఎక్కడిది, మన్ను ఎక్కడిది, మశానం ఎక్కడిది. మళ్ళీ చెప్తా ఉన్నా, ఏమేస్తారో ఛార్జ్ షీట్లు, ప్రాసిక్యూషన్లు, జైళ్ళు వేసుకోండి. నేను లైవ్ టీవీల ముందు మళ్ళీ చెప్తున్నా, నాకు ఎంత దమ్ముంటే నేను చెప్పాలి, ఈ దేశంలో రాజకీయ నాయకుడు అని చెప్పినాడువే, నా మీద ఏమైనా కేసు పెడితే రారాబాయి చూసుకుందాం, పెట్టు లై డిటెక్టర్ అన్నాడో రెండోడో ఇదివరకు.
తనపై పెట్టింది అక్రమ కేసు అని, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసు బనాయించిందని గతంలో రెండోసారి విచారణకు వెళ్లడానికి ముందు ఆరోపించారు కేటీఆర్. తనను అరెస్టు చేసినా భయపడేది లేదని, తాను జైలుకు వెళ్లేందుకైనా సిద్ధమన్నారు. లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమని అప్పట్లో సవాల్ చేసినట్లు ఇప్పుడు మరోసారి సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇలా ఘంటాపథంగా చెబుతూ సవాళ్లు విసురుతుంటే ఈ కేసులో అవినీతి జరిగిందని ఎప్పటినుంచో చెబుతూ వస్తున్న ప్రభుత్వం ఇకపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠ పెంచుతోంది.